హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము మరిన్ని వీడియోలు చేయడానికి మీరు మాకు అవకాశం కల్పిస్తారని కోరుకుంటున్నాం. హైదరాబాద్ నగరం అంటే ఒకప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, ఇప్పుడు తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమైన నగరం. ఈ నగరమే గుండెకాయ. ఈ నగరానికి ఇతర రాష్ట్రాల వారు, ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల వారు ఉద్యోగాల నిమిత్తం ఇక్కడికి వస్తూ ఉంటారు. వారు కార్పొరేట్ ఉద్యోగానికి లేకపోతే గవర్నమెంట్ పోటీ పరీక్షలు పడటానికి కూడా హైదరాబాద్లో చాలా కోచింగ్ సెంటర్లు ఉన్నాయి కాబట్టి వారు వచ్చి ఇక్కడ హాస్టళ్ళు తీసుకుని, డబ్బులున్న వాళ్ళైతే హాస్టల్ తీసుకుని ఉంటారు. కొంతమంది ఈ ఉపాధులు లేక ఏం చేయాలో తెలియక వారు పోటీ పరీక్షల్లో వెనకడుగు వేయటం మరియు పోటీ పరీక్షల్లో ఉత్తీర్ణులు కాకపోవడం జరుగుతూ ఉంటుంది. ఇందుకోసం హైదరాబాద్ నగరంలో కొన్ని వసతులు ఉన్నాయన్నమాట. అవి ఎక్కడ ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. ప్రత్యేక గదులు, వైఫై, కంప్యూటర్లు ఉద్యోగాల కోసం సిద్ధమయ్యే నిరుద్యోగుల కోసం బడంగ్పేట పరిధి దావూద్ ఖాన్ గూడాలో జిల్లా కేంద్ర గ్రంథాలయం కల్పిస్తున్న సౌకర్యాలు ఇవి. మహిళలు, యువతలకు ప్రత్యేక ఏర్పాట్లు ఉన్నాయి. ఉచిత వైఫై, గంటకు రూ పదితో కంప్యూటర్ వినియోగం చేసుకోవచ్చు. మహిళల కోసం ప్రత్యేకంగా రెండంతస్తుల్లో గదులు. అందుబాటులో ఉన్న పుస్తకాలు ఎనిమిది వేల రెండు వందల నలభై. Group one, group two, group three, group ఫోర్లతో పాటు R R B, S I, assistant executive engineer, L I C, T G T, junior lecturers, bank clerk, కానిస్టేబుళ్ళు మరియు ఎస్ఐ పరీక్షలు రాసేవారికి ఇవి ఉపయోగపడతాయి. ఇక్కడికి వచ్చే యువత ఇప్పటి వరకు యాభై మంది ఉద్యోగాలు సాధించారు. కాబట్టి మీకు ఎవరికైనా ఇటువంటి అవకాశాలు లేనట్లయితే ఇటువంటి అవకాశాలను ఉపయోగించుకుని మీరు ఉద్యోగాలు సంపాదించుకోవాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ కంటెంట్ నచ్చినట్లయితే ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదములు ఫ్రెండ్స్.